కసుమూర్తి హాయ్ పావని. సంతోష్ సార్ ఇదేంటి ఐడితో వచ్చారు ఇంకా అంటున్నారు. సూర్యన్న మీరే చెప్పాలి సూర్యన్న. హాయ్ సంతోష్ సిస్టర్ అంటున్నారు. 23rd like. Santosh sir ఏం చేశారు వంటలు? టిఫిన్ అయిపోయిందా? ఏం తిన్నారు సంతోష్ సిస్టర్? ఏం టిఫిన్, ఏం వంట చేశారు? నేను దోసకాయ నిన్న ఆర్డర్ ఇచ్చాను సిస్టర్, చేద్దామని. నేను కూడా ట్రై చేస్తా, ఎలా ఉంది చూద్దాం. హాయ్ సురేంద్ర బ్రదర్ అంటున్నారు. టిఫిన్ ఇడ్లీయా? మాది కూడా ఈరోజు ఇడ్లీనా sister. Tomato good morning tomato. ఏమైపోతున్నావు tomato? లంచ్కి వంకాయ? ఓకే, నిన్న మేము వంకాయ చేసాం. ఈరోజు కోడిగుడ్డు పులుసు, పులుసు ఎగ్ పులుసు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లు అనుకుంటా డైలాగ్. 20. హాయ్ ప్రసాద్ గారు, బిజీ బిజీ ప్రసాద్ గారు. గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు. 24th like, thank you Prasad గారు. టమాటా గారు హాయ్ అంటున్నారు. హాయ్ సిస్టర్ నమస్తే. మాది చామదుంపల పులుసు వంకాయ బాగుంటుంది చామదుంప పులుసు. సంతోష్ చూడండి ఇక్కడ చామదుంప పులుసు అంట. రండి చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు నేనే ఎక్స్ప్లెయిన్ చేయాలి ఫుడ్ గురించి. సూపర్ సూపర్ ప్రసాద్ గారు, మంచి లంచ్ మీది. హాయ్ జీ అంటున్నారు టమాటా. ట్రావెలర్ ప్రసాద్ గారు హలో అంటున్నారు సంతోష్ సిస్టర్. హాయ్ సిస్టర్ అండి నమస్తే పెడుతున్నారు ప్రసాద్ గారు. మంచిగా ఎంజాయ్ చేయండి ప్రసాద్ గారు విజయవాడలో. ఇంక తర్వాత నెక్స్ట్ దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. Enjoy enjoy. Full crowd ఉంటుంది. మేము ఎప్పుడు మూల నక్షత్రంకి వస్తాం ఆ రోజు దర్శనంకి. అక్కడ ఉంటే వెళ్ళే వాళ్ళం.
చారీజీ నమస్తే. చారీ అని వెళ్ళిపోయారు టమాటో. కానీ పావని సింగిల్ లైన్ నల్లపూసలు షార్ట్ కొనాలి అని వెళ్ళ డైలీ ఆఫీస్కి బాగుంటుంది. అవును, అది బాగుంటుంది అన్న. అవును. ఎంత చెప్పారు అన్న? సూర్య అన్న ఎంత చెప్పారు? అటొద్దు. దా ఇటువైపు రా. ప్రకృతి లెటర్స్ పెట్టరా, లెటర్స్ పెట్టు, దా లెటర్స్ పెట్టు. టమాటో వెళ్ళిపోతున్నావు టమాటో. ఏం టమాటో అలా ఎలా వచ్చి అలా వెళ్ళిపోతున్నావు? ఓకే టమాటో. సూర్యన్న ఎంత చెప్పారు సూర్యన్న? ఒక నిమిషం ఏదో పెట్టినట్టున్నారు. లాస్ట్కి 3 లైన్స్ తెచ్చా, సారీస్ మీదకి బాగుంటాయి. కానీ ఏమైందంటే తన గోల్డ్ నల్లపూసలు దండ నేను కొన్న సిల్వర్ నల్లపూసల దండ ఇంచుమించు సేమ్ సైజు సేమ్ ఉన్నాయి. 3 లైన్స్ విత్ లాకెట్ చెప్పారులేండి. ఓకే ఓకే, నేను ఓకే మీరు ఫస్ట్ నా కామెంట్ నేను గోల్డ్ అనుకున్నాను, గోల్డ్ 1 లేయర్ అనుకున్నాను, సిల్వర్ అనుకోలేదు. అందుకు గోల్డ్ కాస్ట్ ఎంత అని అడిగాను, 1 లేయర్ ఎంత పడుతుందని. ఏమైంది ప్రకృతి? ఇప్పుడు పడుకుంటావు మళ్ళీ మధ్యాహ్నం.